గురువుగారు, ఇప్పటి వరకు జాగరణలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదో చెప్పారు కదా!
అవునమ్మా,
ఈ జాగరణలో ఇంకా ఏమైనా నియమాలు ఏమైనా ఉన్నాయంటారా?
చాలా నియమాలు ఉన్నాయమ్మా. నేను ఆ నియమాలన్నీ చెబితే చాలామందికి ఇప్పుడు ఓహో ఇన్నున్నాయా అనిపిస్తుంది.
అవును.
కానీ నేనేమంటా అంటే, నియమం పెట్టుకోవడం ఎందుకు అంటే నిన్ను నీవు గెలవటానికి.
<chuckles> హ్మ్. హ్మ్.
ప్రకృతి ఒక నియమంలో ఉంటుంది, సముద్రం ఒక నియమంలో ఉంటుంది, భూమి ఒక నియమంలో ఉంటుంది. పంచభూతాలు నియమం దాటితే ఏమవుతుంది?
హ్మ్. అంతే.
ప్రళయం అవుతుంది. సముద్రము ఒడ్డు దాటితే సునామీ, అలాగే నది ఒడ్డు దాటితే జల ప్రళయం.
హ్మ్.
భూమి ఒక్క నిమిషం కదిలితే రిక్టర్ స్కేల్ మీద ప్రపంచం ఉండదు, గ్లోబ్ ఉండదు. అంటే ఇవన్నీ నియమాన్ని బట్టే ఉంటున్నాయి. మనిషికి ఒక నియమం ఉంది, ఒక హద్దు ఉంది. ఇవాళ హద్దులు లేకుండా ప్రవర్తించడమే రాక్షసత్వం. ఇవాళ మానవుడా రాక్షసుడా అన్నది అర్థం కావట్లే.
అవును గురువుగారు.
ఆకృతి మాత్రమే మానవుల యొక్క ఆకృతి, కానీ లోపల ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి.
హ్మ్.
కాబట్టి మానవులుగా నటించడం వద్దు. మానవుడు మాధవుడు కావాలి.
హ్మ్.
మానవుడు మాధవుడు కావటానికి సాధన చేసే రోజే మహాశివరాత్రి.
అబ్బా!
ఈ రోజున విష్ణువు కూడా కాశీ క్షేత్రంలో ఈశ్వర ఉపాసన చేస్తాడట.
హ్మ్.
అందుకే బిందుమాధవుడు అని ఉన్నాడు అక్కడ. మీరు కాశీ క్షేత్రంలో బిందుమాధవుడు అంటే ఎవరు? ఈశ్వర ఉపాసన చేసినటువంటి విష్ణు స్వరూపం, బిందుమాధవ స్వరూపం.
హ్మ్.
కాబట్టి మానవుడు మాధవుడు కావాలి. ఎప్పుడు? శివుణ్ణి ఆరాధన చేస్తే నువ్వు మాధవుడి అవుతావు. కాబట్టి శివరాత్రి రోజున నియమాలు చాలా ఉన్నాయి. నీకే నియమం వర్తిస్తుంది ఆ నియమం కోపానికి రావద్దు.
హ్మ్.
మొట్టమొదటి నియమం, ప్రశాంతంగా ఉండండి. శరీరాన్ని నీవు శక్తివంతంగా ఉంచుకోవటానికి ఉపవాసం చేయాల్సిన ఓపిక ఉంటే ఉపవాసం చేయి. ఉపవాసం అంటే నిర్జలోపవాసం అని కూడా అంటారు. నీళ్లు తాగకుండా కొంతమంది చేస్తారు.
హ్మ్.
అలా అందరూ చేయాల్సిన పనులే. నీ బాడీని బట్టి, నీకు షుగర్ ఉంది, బీపీ ఉంది అంటే హాయిగా కొంత ఆహారం తీసుకో, శరీరం పడిపోకుండా జాగ్రత్త పడు. నువ్వు తిన్నా ఈశ్వరుడు ఏమనడు. అంతేకాని మహామొండి పట్టుదలతో ఏమీ తినకుండగా రాత్రి శివలింగోద్భవ సమయానికి నీకు గ్లూకోజులు లేకపోతే ఇవన్నీ ఎక్కించాల్సిన పరిస్థితి తెచ్చుకోకు. కాబట్టి నీకు చేతనైతే నిర్జలోపవాసం చెయ్యి, శక్తి లేకపోతే కొబ్బరి నీళ్లు తాగు, చెరకు ముక్కలు తిను, తర్వాత కందగడ్డలు తిను, దుంపలు తిను.
హ్మ్. హ్మ్.
రోజు తినాల్సినటువంటి ఆహారాన్ని విడిచిపెట్టి ప్రత్యామ్నాయం. అందుకే పండ్లు బాగా అమ్ముతారు చూడండి, బాగా పండ్లు అమ్ముతారు.
అవునండి. హ్మ్.
తరబూజాలు, తర్వాత కందగడ్డలు, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అమ్ముతారు. అవన్నీ తీసుకున్నా పర్వాలే.